అందరికీ నమస్కారం అండి సో ఈరోజు రూస్లీరా పదిహేను వాచ్ కోసం శివప్రసాద్ చీఫ్ ఇన్స్ట్రక్టర్ సో ఆయన పిల్లలు అంటే స్టూడెంట్స్ అందరికీ బెల్ట్ టెస్ట్ అయిపోయాయి సో బెల్ట్ అవార్డు సార్ కానీ చాలా మందికి బ్లాక్ బెడ్స్ ఉంది అయితే గజ కూడా ఇవ్వడం జరిగింది సో సార్ టీఎస్పి గారు ఎంతో బిజీగా కూడా ఆయన కూడా రావడం అండ్ ఇక్కడ జైలు చూపంటే కూడా వచ్చారు చాలా మంది టీచర్స్ వాళ్ళు వచ్చారు సో అందరికి ధన్యవాదాలు మెయిన్గా ఏంటంటే మార్షల్ ఆర్ట్స్ ప్రమోషన్ మార్షల్ ఆర్ట్ అందరికీ అవసరం మార్షల్ ఆర్ట్ వచ్చేసి లైఫ్ లో చాలా ఉపయోగపడుతుంది నా ఎక్స్పీరియన్సెస్ అన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ముఖ్యంగా మహిళలకి ఇక్కడ ఏంటంటే రక్షణ లేదు ఎందుకు లేదు అని చెప్తానంటే పోలీసు వాళ్ళ పని చేసిన వెంటనే వాళ్ళు డైల్లో బయటకు రావడం మళ్ళీ వాళ్ళు అదే క్రైమ్ కంటిన్యూ చేయడం సో నేను ఏంటంటే క్రైమ్ ఇలాంటి క్రైమ్స్ పనిష్మెంట్ చాలా సివియర్ ఉండాలి కష్టపడి పోలీసు పట్టుకుంటే వెంటనే వాళ్ళని రిలీజ్ చేయడం లేదా చాలా తక్కువ అమౌంట్కి డైలు ఒక అమౌంట్ ఫిక్స్ చేశారు కాన్స్టిట్యూషన్ మారాలి ఇవన్నీ మారాలి ఎక్కువ పెట్టిన కాన్స్టిట్యూషన్ జడ్జ్మెంట్స్ జ్యూరీ ఇవన్నీ మారాలి ఫ్రెష్గా ఎందుకంటే క్రైమ్స్ కూడా చాలా ఫ్రెష్గా జరుగుతున్నాయి విదేశాల్లో వచ్చేసి మహిళలకు చాలా గ్యారంటీ ఉంది చాలా భద్రత ఉంది ఆ విధంగా రావాలి ఇంకా ముందుకెళ్తుంది కానీ ఈ విషయం ఇంకా అలాగే ఉంది ఆ విధంగా అది చేంజెస్ రావాలి మనలో కూడా ఏంటంటే కొన్ని చేంజెస్ రావాలి జరిగినప్పుడు చూద్దాం జరిగిన తర్వాత ఏం ప్రయోజనం ముందే పిల్లలకి మార్షల్ ఆర్ట్స్ నేర్పించడం మహిళలు చేయడం అదే మాదిరిగా నా రిక్వెస్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మార్షల్ ఆర్ట్స్ని స్కూల్స్ కాలేజెస్లో కంపల్సరీ చేయండి వారానికి మూడు సార్లు అయినా పిల్లలకి హాఫ్ అన్ అవర్ క్లాస్ అయినా ఎందుకంటే వాళ్ళకి ఒక ఆత్మస్థైర్యం వాళ్ళకి వస్తుంది అలాగే చాలా దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి సో అన్నీ రావాలని చెప్పి ఈరోజు పేరెంట్స్ కూడా వచ్చారు పేరెంట్స్ అందరికీ ఈ విషయం పేరెంట్స్ తెలుసుకున్నారు మీరు చూసేది అందరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళు దీంట్లో ఉన్న అసలు విషయం తెలుసుకొని పిల్లల్ని పంపించున్నారు అదే మాదిరి అందరికీ ఆ ఐడియా రావాలి అందరూ సేఫ్గా ఉండాలి హెల్తీగా ఉండాలి అందరూ బాగుంటుంది సో వన్స్ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన శివప్రసాద్ తెరాట మాస్టర్ గారు అందరికి నాకు యూక్ आदिचारेक्स्ट नैक्स्ट दे